బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం కాలంలో ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది. వానల కోసం అల్లాహ్ను ప్రార్థించాలని ప్రవక్త మూసా అలైహిస్సలాం నిర్ణయించారు. తన జాతి ప్రజలను ఒక పెద్ద మైదానంలో సమీకరించారు. దాదాపు 70,000 మందికి పైగా సమీకరించబడ్డారు. అందరూ కలిసి వర్షాల కోసం అల్లాహ్ను ప్రార్థించారు. వాన పడలేదు, కానీ ఎండ మరింత తీవ్రమైంది. అప్పుడు ప్రవక్త మూసా అలైహిస్సలాం తూర్ పర్వతానికి చేరుకుని అల్లాహతో ఇలా మొరపెట్టుకున్నారు: ఓ అల్లా, వానల కోసం మేమంతా సుదీర్ఘంగా దువా చేశాం, కానీ వాన పడలేదు. ఎండలు మాత్రం మరింత తీక్షణంగా మారాయి. అప్పుడు విశ్వప్రభు allah ఇలా అన్నాడు: మూసా, నీ జాతి ప్రజల్లో ఒక తిరస్కారి ఉన్నాడు. అతను 40 సంవత్సరాలుగా దైవాన్ని తిరస్కరిస్తున్నాడు. అతని తిరస్కార ధోరణి వల్ల వానలు పడడం లేదు. ఆ తిరస్కారి మీతో ఉన్నంతకాలం వానలు పడే ప్రసక్తే లేదు. allah సందేశం అందుకున్న ప్రవక్త మూసా అలైహిస్సలాం తిరిగి తన జాతి ప్రజల దగ్గరకు చేరుకున్నారు. తమలో ఒక దైవ తిరస్కారి ఉన్నాడని, అతని వల్ల వానలు కురవడం లేదని, ఆ తిరస్కారి తక్షణం తన జాతి ప్రజలను విడిచి వెళ్ళిపోవాలని ప్రకటన జారీ చేశారు. ఈ ప్రకటన విన్న ఆ తిరస్కారి మౌనముద్ర దాల్చాడు. అటు ఇటు చూశాడు, ఎవరన్నా వస్తారేమోనని. కానీ ఎవరూ రాలేదు. కాసేపటికి అతనికి అసలు సంగతి అర్థమైంది. ఆ తిరస్కారి తానేనని, తన వల్లే వర్షాలు కురవడం లేదని, తన వల్లే తన జాతి ప్రజలు అష్ట కష్టాల పాలవుతున్నారన్న సంగతి తెలిసిపోయింది. ఆ దైవ తిరస్కారి తానేనన్న సంగతి తెలిస్తే ఏమవుతుంది? తన జాతి ప్రజలు తనను విడిచిపెడతారా? అతనిలో అంతర్మదనం మొదలైంది. కాసేపటికి అది పశ్చాత్తాపంగా మారింది. అప్పుడు ఆ తిరస్కారి అల్లాహతో ఇలా మొరపెట్టుకున్నాడు: ఓ అల్లా, 40 ఏళ్లుగా నేను నిన్ను తిరస్కరిస్తూనే ఉన్నాను. నన్ను మన్నించు. ఈరోజు నా పరువు రోడ్డున పడే దుస్థితిని ఏర్పడింది. ఈ గండం నుంచి ఎలాగైనా గట్టెక్కించు. నాపై కరుణ చూపు.
ఆ తిరస్కారి పశ్చాత్తాపాన్ని allah మన్నించాడు. వెంటనే వాన మొదలైంది. అందరూ చూస్తుండగానే కుండపోతగా మారింది. దీనిని చూసిన musa alaihissalam ఆశ్చర్యపోయారు. తన జాతి ప్రజల్లో తిరస్కారి ఎవరో తెలియలేదు. ఇంతలోనే వర్షం ఎలా మొదలైంది? ఇదే విషయాన్ని musa alaihissalam అల్లాహను అడిగారు. అప్పుడు విశ్వప్రభు allah ఇలా అన్నాడు, మూసా, ఆ తిరస్కారి పశ్చాత్తాపం చెందాడు, నా మన్నింపు కోరాడు. అతని పశ్చాత్తాపాన్ని నేను స్వీకరించాను. ఇంతకాలం ఏ తిరస్కారి వల్ల వానలు పడలేదో ఇవాళ అదే తిరస్కారి పశ్చాత్తాపంతో వానలు మొదలయ్యాయి. ఇక వానలకు ఎలాంటి కొదవ ఉండదు అని అన్నాడు. అప్పుడు ఇది విన్న ప్రవక్త మూసా అలైహిస్సలాంలో ఆ వ్యక్తి గురించి ఆసక్తి మొదలైంది. అతని వివరాలు తెలపమని అల్లాహను కోరారు. అప్పుడు విశ్వప్రభు allah ఇలా అన్నాడు, మూసా, 40 ఏళ్ల పాటు ఆ వ్యక్తి తిరస్కారిగా ఉండగానే అతని గుట్టును గుట్టుగానే ఉంచాను. ఇప్పుడు ఆ వ్యక్తి పశ్చాత్తాపం చెందాడు. అతని గురించి వివరాలు ఎలా బహిర్గతం చేస్తాను?